మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ పరాభవ నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాలు చర్చించుకుందాం. సో సింహరాశి వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సింహం వారికి రాశిలో ఎప్పుడైతే కేతువు యొక్క సంచారం జరుగుతుందో, ఓకే, అట్లాగే ఈ సంవత్సరం కనుక వీళ్ళకి ఆదాయము వ్యయము రాజపూజ్య అవమానం చూసుకుంటే ఈక్వల్గా ఉంది. అంటే ఆదాయం ఐదు, అంటే ఒక ఐదు లక్షలు సంపాదిస్తే ఐదు లక్షలు ఈక్వల్గా ఖర్చు ఉంది. అవమానం ఏడు, మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఒక ఏడుగురు ఉంటే ఇబ్బంది పెట్టే వాళ్ళు ఏడుగురు ఉన్నారు. అంటే అన్నీ ఈక్వల్గా ఉన్నాయి వీరికి. అయితే ఈ యొక్క ఫలితాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మనం గ్రహస్థితి ఎలా ఉంది అండ్ మనకి గ్రహాలు ఎలా ఉన్నాయి అనే దాని మీద మనం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆదాయము వ్యయము ఒకలాగే ఉంది కదా, ఇలాగే జరుగుతుంది అనుకోవడానికి లేదు. మీ పర్సనల్ చార్ట్లో కనుక మీకు మంచి ధనయోగము, నీచభంగ రాజయోగము ఇలాంటివి జరిగితే మీరు అష్టమ శని నడుస్తున్నా, ఇప్పుడు చూడండి సింహం వారికి అష్టమ శని నడుస్తుంది, సప్తమంలో రాహు ఉన్నాడు, లగ్నంలో కేతు, పన్నెండు పదకొండో స్థానంలో గురువు ఉన్నాడు. అంటే మేజర్ ప్లానెట్స్ మనం తీసుకుంటాం కాబట్టి అష్టమ శని కదా అని మనం భయపడాల్సిన పని లేదు. నేను దానికి చాలా ఉదాహరణలు కూడా చూపించాను గతంలో. లగ్నంలో కేతు సంచారం జరుగుతున్నందుకు ఫస్ట్ మీరు ఈ ఆదాయ వ్యయాల విషయంలో మీరు కన్ కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే గణపతిని నిద్రలేచిన వెంటనే గణపతిని తలుచుకుని ఒక్క కాసేపు అట్లా ధ్యానం చేసుకోండి, క్లారిటీ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీ ఆదాయ వ్యయాలన్నీ కూడా మీ ఆలోచన మీదే ఉంటుంది. మీరంత క్లారిటీతో ఉంటే మీరంత కన్ఫ్యూజ్ అవ్వరు. ఎప్పుడైతే కన్ఫ్యూజ్ అవ్వలేదో రాంగ్ స్టెప్ వేయరు, రాంగ్ స్టెప్ వేయలేదో మీరు సక్సెస్లో ఉంటారు కదా అట్లా. సో ఫస్ట్ మీరు చేయవలసింది గణపతి ఆరాధన. అయితే మరి ఈ ఆదాయాన్ని వ్యయాన్ని కంట్రోల్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. మీకు ధనాధిపతి ఎవరు అనేది తీసుకోవాలి ముందుగా. సింహం వారికి ధనాధిపతి బుధుడు. అంటే మీరు ఎంత విష్ణు సహస్రనామాలు లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మీరు చాంట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీ యొక్క ఆదాయం పెరిగి తీరుతుంది, ఇంకా అందులో డౌట్ లేదు. అలాగే వ్యయస్థానంలో ఏ గ్రహము లేదు, కానీ వ్యయంలోకి మనకి సెకండ్ హాఫ్లోకి వచ్చేసరికి అంటే జూన్ నుంచి మనకి గురువు వస్తున్నాడు. సో దీన్ని బట్టి ఏంటి, జూన్ నుంచి కొంతవరకు ఎంతో కొంత మీకు వ్యయం అనేటువంటి పెంచడానికి గురువు వస్తున్నాడు. అప్పుడు ఏం చేయాలి, జూపిటర్ దేనికి కారకుడని తీసుకోవాలి. జూపిటర్ ఏంటంటే ఏంటి, మనకి గోవులు, పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు. మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ ఖర్చు పెట్టడం కనుక వీటి మీద కనుక పెడుతూ ఉంటే బాగుంటుంది. అట్లాగే మరి గురువు ఉన్నాడు కదండి పన్నెండవ స్థానంలో, నేను గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అంటే ఇది ఎప్పుడు కూడా పర్సనల్ చార్ట్ చూసుకోవాలండి. గురువు రవి బాగుంటే గోల్డ్, చంద్రుడు గురువు బాగుంటే సిల్వర్, అదేవిధంగా కుజుడు బాగుంటే ల్యాండ్స్ are copper, గురువు అండ్ అట్లాగే ఫోర్త్ హౌస్ బాగుంది అనుకోండి, కాస్త మీకు ఫోర్త్ లార్డ్ కూడా బాగుంటే మీరు ఇత్తడి మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అలాగే శని బాగుంటే ఐరన్ మీద, ఆయిల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అట్లా మీకు ఏ పర్టికులర్గా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే పన్నెండులో గురువు వచ్చాడు కదండి, గురువు వచ్చాడు కాబట్టి నేను గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అంటాడు. హైలో ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, ఒక్కోసారి అమ్మో పడిపోతుందని అమ్మేస్తాడు. అట్లా కాకుండా పర్టికులర్గా మీ పర్సనల్ చార్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే టైం నడుస్తుందో లేదో చూడాలి. మీ సింహము వారికి పన్నెండులో గురువు ఉన్నందుకు కొన్ని కొన్ని పుణ్యకర్మలు చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ ఐదు ఐదు ఉన్న కాన్సెప్ట్ని మీరు ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అంటే ఆదాయాన్ని పెంచుకోవచ్చు, వ్యయాన్ని తగ్గించుకోవచ్చు. ఇది మెయిన్. ఇక రాజపూజ్య అవమానం ఏడు ఏడు ఉందంటే మెచ్చుకునే వాళ్ళు ఎక్కువే ఉన్నారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువే ఉన్నారు. సో అంటే మనల్ని అవమానించే వాళ్ళ సంఖ్య తగ్గించుకోవాలి అంటే మీరు ప్రధానంగా మీరు జాబ్లో మీరు ఎక్కడైతే కెరియర్కి వెళ్తారో, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మీ కెరియర్లో అవమానం జరుగుతుంది అని ఉంది సింహం వారికి. అంటే మీరు ఏదైతే వృత్తి చేస్తారో, వ్యాపారం చేస్తారో అక్కడ. కాబట్టి అక్కడికి వెళ్ళిన ఒక్క పది నిమిషాల ముందు శ్రీమాత్రే నమః అని చాంటింగ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః అనే చాంటింగ్ లేదా విష్ణు లలిత సహస్రనామాలు వినడము నూటికి నూరు శాతము ఇబ్బందినివ్వదు. లేదు అలా కాదు ఏదైనా మంత్రం ఉందా అంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః. మనం ఎంత వద్దనుకున్నా ఈ యొక్క సంవత్సరంలో గురువు ఎప్పుడైతే పన్నెండులోకి వస్తాడో వద్దనుకున్నా సరే ప్రాపర్టీస్ తీసుకుంటారు. ప్రాపర్టీస్ తీసుకోవడము, ఇంకో ఫ్లోర్ వేయడము. ఎందుకంటే గురువు పన్నెండులోకి ఎప్పుడైతే మారాడో నాలుగో భావాన్ని చూస్తున్నాడు. నాలుగో భావాన్ని చూస్తున్నాడు కాబట్టి ఎంత లేదన్నా సరే ఇప్పుడు ప్రాపర్టీ తీసుకోకపోయినా ఏదైనా కొత్తగా ఏదైనా చదివైనా చదువుకుంటారు. ఈ కోర్స్ చేస్తానండి, ఇందులో నేను డబ్బులు కడతా అంటాడు. అంటే ఏదో ఒకటి అక్కడ జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వచ్చింది న్యాచురల్ ఫోర్త్ హౌస్లోకి లగ్నం నుంచి ఫోర్త్ హౌస్ నుంచి వస్తుంది. సో ఈ ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే అష్టమంలో శని ఉన్నందుకు, మరి అష్టమ శని కదండి అంటే అష్టమ శని ఉన్నందుకే కొంచెం నిందలు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో దానికి ఏంటి, ముఖ్యంగా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతుంటారో అక్కడ మీకు అవమానాలు ప్రారంభమవుతాయి. ఎవరెవరో వచ్చేస్తున్నారు మధ్యలోకి, అందరూ మాట్లాడే వాళ్ళు అయిపోయారు. మనం చూస్తూ ఉంటాం చూడండి, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో మా అడగకపోతేనేమో తేలవు ఆస్తులు, అడిగితేనేమో చెడ్డైపోతాం. ఇది చాలా పెద్ద క్రిటికల్ సిచ్యువేషన్ అండి ఆస్తుల విషయంలో. పనిచేసే ఏంటంటే ఆహా అప్పుడే నువ్వు పంచేద పంపకాల దాకా వచ్చావు అంటారు. అడగకపోతేనేమో పాప ఆ పెద్దోళ్ళు వీలునామా సరిగ్గా రాయరు, చచ్చిపోతారు.
నేను అనేది ఏంటంటే వాళ్ళు సక్రమంగా రాయకపోవడం వల్ల నేను చాలామంది చెప్తుంటా ఈ మాట, అయ్యా మీరు ఒక ఏజ్లో ఉన్నప్పుడే మీరు రాసేసేయండి పిల్లలకి, రేపు పొద్దున్న ఏమవుతుందంటే ఈ ఆస్తి కోసం అన్నదమ్ములు కొట్టుకుని ఉంటారు, నాకు ఈ బిల్డింగ్ కావాలంటే నాకు ఆ స్థలం కావాలని. అదే మీరు రాసి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ రిలేషన్స్ కాపాడిన వాళ్ళు అవుతారని చెప్తుంటారు చాలామందికి సజెషన్స్ ఇస్తుంటారు. అందులో మళ్ళీ నేను ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైనా వాళ్ళకి కనుక అష్టమ స్థానం పాడైంది అనుకోండి, తాతగారి ఆస్తిని యాజ్ it ఈజ్గా తీసుకోకూడదు. పన్నెండవ స్థానం పాడైతే తండ్రి గారి ఆస్తిని యాజ్ it ఈజ్గా తీసుకోకూడదు, దాన్ని అమ్మేసి ఇంకోటి కొనుక్కోవాలి. ఈ పర్టికులర్ కాంబినేషన్ చూసుకోవాలి ఇప్పుడు కూడా. అయితే వీళ్ళకి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అయితే ఫస్ట్ హాఫ్లో చక్కగా పెరుగుతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ అదే ఫస్ట్ హాఫ్లో వీళ్ళకి సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది. అయితే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి అది కూడా నిగూఢమైనటువంటి రాశి అవుతుంది కాబట్టి విదేశాల్లో ఉంటూ అక్కడ ఎవరినైనా ఇష్టపడి ఇంట్లో వాళ్ళ తర్వాత ఒప్పుకొని, కొంతమంది చూడండి విదేశీయుల్ని పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అలాగా వేరే కంట్రీలో ఉండేటువంటి వారిని వాళ్ళని వివాహం చేసుకోవడానికి కూడా ఇక్కడ ప్లాంటరీ పొజిషన్స్ అనేవి బలంగా జూన్ వరకు, అంటే ఫస్ట్ హాఫ్లో ఆల్మోస్ట్ ఒక నాలుగు నెలలు ఎక్కువగా చూపిస్తుంది చెప్పాలంటే. సో అది ఇక అష్టమ శని ప్రభావం తగ్గాలి అంటే వీళ్ళు ఎక్కువగా ఆల్ ఆఫ్ సడన్ డెసిషన్స్ ఏవి తీసుకోకూడదు.
ఓకే, ఇన్స్టంట్ నిర్ణయాలు.
ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తీసేసుకుంటే ఏమవుతుందంటే లాంగ్ టర్మ్గా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇన్స్టెంట్గా తీసుకోవడం వల్ల నష్టపోతావు. ఎందుకు అంటే అష్టమ శనికి దానికి ఏంటి సంబంధము అంటే శనికి ఎప్పుడు దశమ దృష్టి ఉంటుంది. టెన్త్ ఆస్పెక్ట్ అంటాం, మూడు ఏడు పది ఆస్పెక్ట్స్ ఉంటాయి శనికి. అంటే మూడో స్థానాన్ని చూస్తుంది, సప్తమాన్ని చూస్తుంది, దశమాన్ని చూస్తుంది. అందుకే తను ఆయుష్ కారకుడు అయ్యాడు. ఆయుష్ స్థానాలు ఏంటంటే మనకి మూడో స్థానం కూడా ఆయుష్ స్థానమే, ఊపిరి పీల్చుకోవాలి కదా, వాయుతత్వ కారకుడు. అండ్ అట్లాగే సప్తమం మారక స్థానం. మరి దశమం ఏంటండి అంటే దశమం కూడా ఆయుష్కి స్థానం. ఎందుకంటే చాలామంది చూడండి మనం నా పరువు పోయిందని బతకడంటారు. దశమం అంటే పరువు. వాడి శీలంతో పాటు నాలుగో స్థానాన్ని శీలం ఎలా చూస్తామో దశమ స్థానం అనేది వాడి రాజ్యం. రాజ్యం కోల్పోతే మనిషి రాజుకి ఏం లేనట్టే కదా. అట్లా ఏంటంటే వాడి కెరియర్ లేకపోతే వాడికి జీవితం ఎలా లేదో టెన్త్ హౌస్ని ఆస్పెక్ట్ చేస్తాడు కాబట్టి అది న్యాచురల్ ఫిఫ్త్ హౌస్ అంటే లగ్నం నుంచి పంచమ స్థానం అవుతుంది కాబట్టి ఇక్కడ ఇన్స్టెంట్ నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఎక్కువ అవమానాలకు గురవుతాడు అనే విషయాన్ని ఈ సంవత్సరం మొత్తము కూడా సింహం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే,
అది అయితే వీళ్ళకి వివాహ సంబంధించిన విషయాలు కూడా జూన్ లోపల కొంచెం ఎక్కువగా వీళ్ళకి సమకూరేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాకపోతే విదేశీ సంబంధాలు ఎక్కువగా ట్రై చేసుకుంటూ ఉండాలి. అండ్ అదేవిధంగా కొంత జూన్ తర్వాత కొంచెం కెరియర్ విషయంలో ఇంప్రూవ్మెంట్స్ కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మనకి కెరియర్ స్థానాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చూసుకోవాలి. ఇప్పుడు శని సహజంగానే కెరియర్ కారకుడు. పన్నెండులోకి వచ్చినప్పుడు గురువు శనిని చూస్తున్నప్పుడు ఏమవుద్దంటే ఉన్న ప్లేస్ కాకుండా కొంచెం వేరే వేరే ప్రాంతాలకి, ఎందుకంటే పన్నెండులో ఉండే గురువు ఎంతసేపు ఖర్చులను కాదు, ఇక్కడ మనం వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ జీవించే దాన్ని కూడా ఇస్తాడు అక్కడ.
పన్నెండులో ఉండే స్థానాలు. ఎందుకు అంటే పన్నెండవ స్థానం అనేది వివాహం అయిందనుకోండి, వివాహ జీవితాన్ని చెప్పేది. ఇక్కడ ఏమైపోద్ది, పన్నెండులో ఉన్నప్పుడు నాలుగులో నాలుగో అధిపతి నాలుగు మీద ఒక గ్రహం చూస్తుంది. అంటే ఏంటి, ఈ జీవుడికి అక్కడెక్కడో ఉంటూ అక్కడ బ్యాచిలర్ ఒక ఇంట్లో ఉండడం, మళ్ళీ నెలకు మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ఇంట్లో ఉండడం, టూ హౌజెస్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది పన్నెండవ స్థానంలో గురువు ఉన్నప్పుడు. కాబట్టి ఇట్లాంటివి అయితే వీళ్ళు ఎప్పుడూ కూడా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గాలి ఈ పరాభవనామ సంవత్సరంలో అంటే. ఎందుకంటే పరాభవ నామ సంవత్సరానికి రాజ్యాధిపతి గురువు ఫస్ట్ హాఫ్లో లెవెన్త్ హౌస్లో ఉండి ట్వెల్త్ సెకండ్ హాఫ్లో ట్వెల్త్ హౌస్లో ఉంటున్నాడు. అంటే ఏవో నేను ఇప్పుడు ఇక్కడ కనుక జల్సా చేయకపోతే నాదేదో తక్కువైపోద్దన్న దాంట్లో ఫస్ట్ హాఫ్లో వల్ల అవమానాలు పాలవుతాడు, లేదా నువ్వు నువ్వు ఎంజాయ్ చేయడం నీకు రాదనేటువంటి కోణంలో అవమానాలు ఫీల్ అవుతాడు. కొంతమందికి అట్లాగే ఉందండి. మనం ఒకసారి ఇట్లాగే ఒక ఆవిడ ఒక అతను వదిలేసింది. ఎందుకు వదిలేసిందంటే ఆయనకి అసలు జల్సా చేయడం రాదండి, ఎంజాయ్ చేయడం రాదండి అని వదిలేసింది. అదేంటి అంటే నాకు నచ్చలేదు అన్నది. కొడుతున్నాడా అంటే కొట్టట్లేదు, తిట్టట్లేదు. ఏంటయ్యా అంటే పొద్దున్నే లేస్తాడు, చక్కగా ఆయన పూజ ఆయన చేసుకుంటాడు, టిఫిన్ తింటాడు, జాబ్కి వెళ్తాడు, మళ్ళీ వస్తాడు, ఇంట్లో చక్కగా కూర్చుంటాడు, టీవీ చూసుకుంటాడు, నేను పడుకుంటాడు. ఆవిడకి కావాల్సింది ఏంటంటే ఒక సర్ప్రైజ్ కావాలి, ఒక సినిమా తీసుకెళ్ళడం కావాలి, లేకపోతే ఒక ఎంజాయ్ చేయడం, ఎక్కడ వెకేషన్కి వెళ్ళడం కావాలి. వెళ్దాము అంటే అమ్మ అవన్నీ ఎందుకు వెళ్తాం, బయటకు వెళ్తే ఫుడ్ పా ఫుడ్ పాయిజన్ అవుద్ది అంటాడట, అందుకని వదిలేసానని చెప్పింది ఒక ఒక ఆవిడ. నాకైతే నిజమే కదా. అంటే కొంతమందికి ఇప్పుడు హోమ్లీగా ఉండాలనుకునే వాళ్ళకి అది నచ్చచ్చు, కానీ అట్లా కాకుండా నువ్వు ఒక అందుకే మ్యారేజ్ మ్యాచింగ్లో ఫీల్ అవుతారు కొంతమంది.
కొంతమంది రెస్ట్రిక్ట్ చేస్తున్నట్లు ఫీల్ అవుతారు కొంత.
అలా ఉన్నప్పుడు అంటే అందుకే మ్యారేజ్ మ్యాచింగ్లు ఇవి చూడాలని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటి, పన్నెండో స్థానంలో గురువు వచ్చాడు అనుకోండి సెకండ్ హాఫ్లో, ఇక్కడ ఏమైపోతుంటుందంటే అనవసరంగా గొప్ప కోసం ఖర్చు పెట్టడం వల్ల తర్వాత నువ్వు పరాభవం పొందాల్సి వస్తుంది సింహం వారు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇక వీరికి సంతాన యోగం అయితే ఉందని చెప్పాను ఫస్ట్ హాఫ్లో, అవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అష్టమ శని నడిచేటప్పుడు ఎప్పుడైనా సరే మనం వాటర్ ప్లేసెస్, ఎందుకంటే వాటరీ సైన్లో ఉన్నాడు కాబట్టి శని, కొంచెం నీటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఈ సంవత్సరం ముఖ్యంగా జాగ్రత్త పడాలి వీళ్ళు.
బాగా శత్రువులు ఎక్కువగా ఉన్నారు, నరఘోష నరదిష్టి నాకు బాగా అధికంగా ప్రభావం ఉందనుకుంటే వీళ్ళు ఏం చేస్తే బెటర్ అంటారు?
ఒకటండి, వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ రాశిలో కేతు సంచారం కాస్త పన్నెండులోకి వెళ్తుంది. ఆరో స్థానంలో రాహు ఉంటున్నాడు. ఎప్పుడైతే ఆరో స్థానంలో రాహు వస్తున్నాడో శత్రువుపై జయాన్ని కలిగిస్తాడు. సో వీళ్ళకి నవంబర్ నుంచి శత్రుపీడ కూడా తగ్గుతుంది అని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ లాంగ్ టర్మ్ అంటే ఏంటంటే ఇక్కడ మనకి చూడండి, వివాహ సంబంధించినటువంటి విషయాల్లోనే కొంతవరకు శత్రుత్వాలు ఏర్పడడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే మనం ఒక సంబంధం అనుకున్నాము, ఆ సంబంధం చెడగొట్టే శత్రువు ఒకడు ఉంటాడు. లేకపోతే రెండో వివాహం కోసం వెళ్దామంటే ఫస్ట్ కొన్ని కొన్ని కేసెస్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ మ్యారేజ్ వాళ్ళు వీళ్ళు డివోర్స్ ఇవ్వరు, అమ్మ ఇప్పుడు ఇచ్చేస్తే వీళ్ళు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు, తెలియని ఒక జలస్ ఉంటుంది. అంటే ఎవరు నేను వెళ్ళను, ఎవరు వెళ్ళకూడదు, అలాంటివి కొంచెం ఎదుర్కోవాల్సి వస్తుంటుంది అష్టమ శని వల్ల.
వీళ్ళు సంవత్సరం మొత్తం చేసుకోవాల్సిన పరిహారాలు అంటే అలాగే దానాలు, మంచి మంచి క్షేత్రాలు వెళ్తే బాగుంటుందంటే ఏం చెప్తారు గురు?
ఒకటేనండి, ఎప్పుడు కూడా లగ్నంలో కేతు సంచారం జరిగేటప్పుడు ఖచ్చితంగా క్షేత్ర దర్శనం చేయడమే మంచిది, ఇంకా అందులో సందేహమే లేదు. వీళ్ళు ఎక్కువగా క్షేత్ర దర్శనం చేయాలి అనుకుంటే కాలభైరవుడు కానీ లక్ష్మీ నరసింహస్వామి కానీ చేస్తే మంచిది. వీళ్ళు రెగ్యులర్గా ఆరాధించవలసిన దేవత ఏదైనా మంత్రం తీసుకోవాలంటే దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయుడిది ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః మంత్రం తీసుకుంటే కూడా సరిపోతుంది.
ఓవరాల్గా ఈ పరాభవ నామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.